జై శ్రీరామ్. ఈరోజు మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ అర్బన్ నియోజక ప్రజలకు, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలందరికీ కూడా ఈ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈరోజు గాంధీ చౌక్లోని గాంధీ విగ్రహానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారు, కార్పొరేటర్లు అందరం కలిసి ఈరోజు గాంధీ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే శాంతిగా అహింసా మార్గంలో మన భారతదేశానికి స్వతంత్రం సాధించి పెట్టిన మహాత్మా గాంధీ అందరికీ మనం ముద్దుగా ప్రేమగా బాపూజీ అని పిలుచుకుంటాం మరియు మహాత్మా అని కూడా పిలుచుకుంటాం. అనేక దేశాలు, ప్రపంచంలోని అనేక దేశాలు స్వతంత్రం కోసం పోరాడుతూ ఉంటే జాన్ కెనడీ కానీ, నెల్సన్ మండేలా కానీ వారందరికీ కూడా ఒక స్ఫూర్తి ప్రదాత మహాత్మా గాంధీ. అహింసా మార్గంలో ఏ విధంగా ఆయన స్వతంత్రం సాధించడం మనందరికీ తెలుసు. అయితే ఆయన కన్న కలలు ఏదైతే ఒంటరి మహిళ అర్ధరాత్రి వీధులలో వెళ్ళినప్పుడు ఎటువంటి ఆమెకు అభద్రతా భావం లేకుండా తిరిగిన రోజే నిజమైన స్వతంత్రం వచ్చింది. నిజమైన స్వతంత్రం వచ్చిన రోజు ఆయన చెప్పింది. కానీ ఈరోజు ఏదైతే అరవై సంవత్సరాలు పరిపాలన చేసిన ఒక ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు ప్రజలందరూ కూడా యువకులు కానీ అనేక దురలవాట్లకు బానిసైతా ఉన్నారు. అర్ధరాత్రి మహిళలకు కాదు, దినం పగలిపూటనే మహిళలకు భద్రత లేకుండా పోతా ఉంది ఈ రాష్ట్రంలో కానీ కొన్ని చోట్ల కానీ. అదేవిధంగా ఆయన ఏదైతే స్వచ్ఛ భారత్ దేశమంతా కూడా శుభ్రంగా స్వచ్ఛ భారత్గా ఉండాలన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన చూపెట్టిన మార్గంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తూచా తప్పకుండా అదే అభివృద్ధి మార్గంలో ముందుకు సాగుతూ ఉంది. నేటి యువకులకు కానీ రాబోయే తరానికి కానీ ఏదైతే గాంధీ గారు చూపెట్టిన మార్గం మనందరికీ కూడా ఆదర్శప్రాయము. వారి చూపెట్టిన మార్గంలో దేశభక్తికి కానీ దేశం కోసం కానీ మనందరం కూడా ఎప్పుడు సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ మరి ఒక్కసారి ఆయన జయంతి సందర్భంగా ఆయన ఘనమైన నివాళులర్పిస్తూ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి.